ఈరోజు యాక్టివ్గా ఉందా లేదా? ఆయన నేను జాయిన్ చేయడానికి పోయినప్పుడు ఫోటో ఇప్పుడు కనుక వేస్తే మీరు ఏనైనా శ్యామ్ సార్ అంటారు. చూడండి మనిషి వేయాలా? మీకు వాట్సాప్ పంపిస్తాను. రెడీగా లేదనుకోండి, మీ దగ్గర ఉందా గురుగారు? పంపిస్తాం మీ ఫోన్లో, మీరు గ్రూప్లో యాడ్ చేసి పంపిస్తారు. ఆయన ఉంది లాల్సి వేసుకుని ఇట్లున్నాడు బాగా ఆజాన్ బావుడు జంబో లాగా. ఇప్పుడు నన్ను అంటున్నాడు, నాతో పరిగెత్తుతూ అంటున్నాడు. చాలా ఫిట్గా అయ్యి బాగుంది అనమాట. సప్లిమెంట్స్ వాడుకున్నాడు. చూడండి, ఆరోగ్యం వచ్చింది. వాళ్ళ కంపెనీలో 3600 మంది ఉంటారు. ఈయనకన్నా క్యాడర్ పరంగా పెద్దలు ఉంటారా లేదా? ప్రమోషన్స్, సీనియర్స్ ఆ పైన ఉంటారు కదా మన స్టెప్ బై స్టెప్. వాళ్ళు ఇంకా ఎంత ఉండొచ్చు? టాప్ ఆయన పెద్ద ఆయనది లక్ష లక్షన్నర కన్నా ఉంటుంది ఏమో. టాప్ పెద్ద ఆయన ఉంటుంది నాకు తెలిసి. లక్షనా? ఏందంత డిసెంబర్కి చూసే వాళ్ళు చూస్తున్నారు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు మాతో జర్నీ చేస్తున్నారు. Yes or no? దయచేసి కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా ఏమైనా నెగిటివ్ మైండ్ ఉంటే కొంచెం పక్కన పెట్టండి. ఇది మాది కాదు నెగిటివ్ ఉండటానికి, మనందరిది. అందరం బాగుపడవచ్చు దీంట్లో. అట్లీస్ట్ ఆరోగ్యమైన వస్తుంది ఇందులో ప్రొడక్ట్స్ వాడుకుంటే. ఏం ఆరోగ్యం అంటే మీరు వాడి చూడండి తెలుస్తుంది మీకు. చాలా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి సప్లిమెంట్స్ వాడి. ఇవన్నీ కూడా న్యాచురల్. ఎంతో మంది vestigeలో బిజినెస్ లేక రాలే, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ తగ్గిన తర్వాత మెల్లమెల్లగా ఇప్పుడు బిజినెస్ లేక వచ్చింది. ఇప్పుడు వాళ్ళు దీన్ని మెల్లమెల్లగా బిజినెస్ చేసుకుంటూ వెళ్తుంటారు. ఎలా చేయొచ్చు ఇది? ఎట్లా కావాలంటే అలా చేయొచ్చు. స్టూడెంట్స్ ఉన్నారు, రిటైర్ ఎంప్లాయీస్ ఉన్నారు, జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, చాలామంది డిగ్రీ చదివే స్టూడెంట్లు ఉన్నారు. అందరికీ బిజినెస్ సెట్ అవుతుంది. ఎందుకంటే దీనికి ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ లేదు, మనీ కట్టేదేమి, సబ్బు పేస్ట్ వాడుకునే వాళ్ళందరికీ బిజినెస్ చేసుకోవచ్చు. అందరూ చేయాలని మా ప్రయత్నం, అందరినీ మార్చాలని మా సంకల్పం. కానీ మారుతున్నారా? తల మీద గ్రహాలు ఉన్న వాళ్ళు ఎవరు మారట్లేదు. ఆ గ్రహాలు పక్కకు పోయిన వాళ్ళు మీటింగ్కి వచ్చి కొంచెం మారుతున్నారు. 2017లో నాకు తల మీద గ్రహాలు ఉన్నాయి. స్టార్టింగ్లో ఒక 5 నెలల వరకు నేను వినిపించుకోవాలి, vestigeకి అగ్నెస్ట్గా ఆలోచించేవాడిని. ఇట్లాంటి ఏదో వస్తుంటాయి పోతుంటాయి. సహజంగా ఏ కంపెనీ వచ్చినా మనల్ని మోసం చేయడానికే వస్తాడు. కాకుండా ఆ మోసం చేసే క్రమంలో ఇలాంటి ముందు వాళ్ళకి ఎవరికో ఒక ఇద్దరికో ముగ్గురికో లక్ష కారు అంటారు, మనల్ని అందరినీ దోసుకొని పోతాయి. సో ఈ కంపెనీ కూడా అలానే కొన్ని రోజులు ఉంటుంది పోతుంది అన్నటువంటి అనుమానంతో నేను ఒక 4-5 మంత్స్ జాయిన్ కావాలా, ఏదో చెప్తుంటారులే అనే మైండ్తో ఉన్నది. తర్వాత ఒకే ఒక మీటింగ్కి వెళ్ళా, అక్కడి నుంచి మారినా. ఎందుకంటే తెలియక ముందు దీన్ని మనం రెస్పెక్ట్ చేయం, తెలిసిన తర్వాత కూడా చేయకపోతే పాపం చేసిన వాళ్ళు అవుతాం. ఇంత మంచి వ్యవస్థ కొన్ని లక్షల మందికి ఆరోగ్యం ఇస్తుంది, ఎంతో మందికి డబ్బు మార్గం చూపిస్తుంది. దీంట్లో బలవంతంగా నువ్వు ఇవి కొను అవి కొను ఇంత కొను ఇంత అమ్ము ఇంతమంది జాయిన్ చేయాలని రూల్స్ ఏమి, నువ్వు ఎలా చేసుకోగలిగితే అలా చేసుకో. ఒక్క టీ ప్యాకెట్ కొనుక్కొని 99 రూపాయలు మన టీ, పాలు లేకుండా డికాషన్ లాగా తాగితే నీకున్న గ్యాస్ ట్రబుల్ తగ్గుద్ది, డైజెషన్ సిస్టమ్ బాగా పెరుగుద్ది. Only tea packet.
ఓన్లీ టీ ప్యాకెట్ కొనుక్కొని టీ తాగి గ్యాస్ ట్రబుల్ తగ్గి ఇలాంటి ఒక 2-3 మీటింగ్స్కి వచ్చి గట్టిగా దీన్ని బిజినెస్ చేయాలని మైండ్ సెట్ మార్చుకుంటే ఈరోజు నెలకు 1,00,000 తీసుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. ఓన్లీ టీ ప్యాకెట్ వాడి. ఎక్కడైనా ఉందా ఈ భారతదేశంలో, ప్రపంచంలో? వెస్టీజ్లో ఉంది. ఇలాంటి గొప్ప కంపెనీని మనం అందరం కూడా దీన్ని గౌరవించాలి, 10 మంది దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇది ఏ ఒక్క వ్యక్తి వల్ల కాదు ఇది, అవునా కాదా? నాకు తెలిసిన వాళ్ళకి నేను చెప్పాను, నీకు తెలిసిన వాళ్ళకి నువ్వు చెప్పు. ఫస్ట్ నువ్వు చూడు, నీకు మంచి ఉంటే ముందుకెళ్ళు. ఇలాంటి గొప్ప కంపెనీ దొరకటం మేమైతే అనుకుంటున్నాం, ఎన్నో జన్మల్లో ఎవరో పుణ్యం చేస్తే మాకు దొరికింది మా పెద్దలు అనుకుంటున్నాను నేనైతే. వెస్టీజ్ లేకపోతే నా స్థాయి నెలకు ఒక 30-40 వేలు లోపే. 30-40 వేలు సంపాదిస్తే భార్య పిల్లల్ని సాగటానికి కూడా కష్టం ఈ రోజుల్లో, అవునా కదా సార్? బండి సంసారం ఏదో నడుస్తుంది. ఏమైనా జరగరాని జరిగి మా ఇంట్లో వాళ్ళకి ఒక 10 లక్షలు, మా భార్యకి ఎమర్జెన్సీ బాగలేదు హెల్త్, నేనేం చేయాలి? మిగిలిటానికి నిలబెట్టి వచ్చిన 30,000 ఖర్చులకే పోతున్నాయి. ఏదైనా ఒక 5 లక్షలు 10 లక్షలు మా పిల్లలకో భార్యకో నాకో హెల్త్ బాగలేదు, ఎమర్జెన్సీ ఒక 10 లక్షలు కావాలంటే ఏం చేయాలి? తూర్పు తిరిగి దండం పెట్టాలి. అప్పు చేయాలంటున్నారు మొన్న. ఎవరు అప్పు ఇచ్చేది? నీకు నెలకు 30,000 ఉంటే నీకు 10 లక్షలు అప్పు అడుగుతాడు. అటువంటి చిన్న జీవితం వెస్టీజ్ కంపెనీ రావటం వల్ల ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. డబ్బు ఉంటే జేబులో, అవునా కదా? డబ్బు లేకుంటే కింగ్ లాంటి వ్యక్తి కూడా ఇది ఉంటే పైకి లేస్తుంది కాళ్ళ తలకాయ, లేకుంటే కిందికి పోద్ది. వరి పండితే కొన్ని ఊర్లలో చెప్తా ఉంటారు అనమాట, వరి పండితే ఒకలాగా ఉంటుంది అంటారు నడక, వరి ఒకవేళ పండకపోతే మాది గన్నారంలే అంటారంట, గన్న వరం మాది, వరి పండితే కాలం వచ్చి. సో ఇవి లేకుంటే ఎవరమైనా కూడా, అవునా కదా? మీ దగ్గర టాలెంట్ ఉంది, తెలివి ఉంది, మంచితనం ఉంది, అన్నీ ఉన్నాయి, ఇవి లేకపోతే పని చేయదు. కాబట్టి డబ్బుకు చాలా విలువ ఉంది. అందుకే డబ్బు విలువ తెలిసిన వ్యక్తి ఎవరైనా చూడండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కదా, బాగా డబ్బు ఉన్న వ్యక్తి పడుకుంటాడా ఇంకా సంపాదించడానికి చూస్తున్నాడా? డబ్బు విలువ అంతే, దానికి ఎంత ఎంత అనే దానికి లిమిట్ లేదు. 10 కోట్లు ఉన్నాడు 20 కోట్లు సంపాదించడానికి వస్తాడు, 20 ఉన్నాడు 50, 50 ఉన్నాడు 100, 100 ఉన్నాడు 200 కోట్లు. మనం అనుకుంటాం వీడికేంద్ర ఇంత ఆస్తి ఉన్నాగా సరిపోవట్లేదని, లేనోడు ఎంటపడి ఏడుతుంటాడు, అవునా కదా? నీకు వాడి మైండ్ కనుక వస్తే నువ్వు సంపాదించాలంటావు, 100 కోట్లు కాస్త 200 కోట్లు చేయాలంటావు. రిలయన్స్ వాళ్ళకి ఈ దేశాన్ని సాకేంత డబ్బు ఉంది, అయినా ఇంకా సంపాదిస్తూనే ఉన్నాడు, ఎందుకో తెలియదు సంపాదించాలి. సో దయచేసి మనకు ఒక మంచి మార్గం వచ్చింది, మీరు పార్ట్ టైంగా చేయొచ్చు, ఇది హౌస్ వైఫ్లు చేయొచ్చు, స్టూడెంట్స్ చేయొచ్చు, జాబులు రాని వ్యక్తులు వచ్చిన వాళ్ళందరూ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ప్రొడక్ట్లు వాడండి. ఏం ప్రొడక్ట్లు ఉన్నాయి? వ్యవసాయానికి ఉన్నాయి మన దగ్గర. మీకు పొలం ఉంటే 10 ఎకరాలు, ఒక ఎకరాకు వాడండి ఫస్ట్.
ఎకరాల రిజల్ట్ వస్తే మిగతా చూడండి. వ్యవసాయం, హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయి, లేదా ఇంట్లో వాడుకోండి. మీకు ఏం కావాలంటే వాడండి. వెస్టీజ్లో జాయిన్ అయితే ఇవన్నీ కొనాలని ఏమైనా కొనిపిస్తున్నావా? మీకు ఏం కావాలంటే అవి. గ్యాస్ ట్రబుల్, బీపీ, షుగర్లు ఉన్నాయి, నమ్మకం ఉంటే వాడు, లేదంటే తీసి పక్కన పెట్టు. అందరికీ సర్పు, టీ పొడి, paste, shampoo, hair oil, cooking oil కావాలి, అవి వాడండి. సో నేను మీటింగ్ అంతా విన్న తర్వాత తినే రాత ఉన్నది కాబట్టి వెంటనే వెళ్ళి ప్రొడక్ట్స్ తీసుకున్నా. నాతోటి మీటింగ్కి వచ్చిన కొంతమంది దీని గురించి ఇంకా లోతుగా సెర్చ్ చేయాలన్నారు. 3 సంవత్సరాల నుంచి సెర్చ్ చేస్తున్నారు, ఇంకా అయిపోలే వాళ్ళు. నన్ను వాళ్ళు అందరూ ఒకసారి మీటింగ్కి వెళ్ళాం, వాళ్ళు ఏమో సెర్చ్ చేస్తున్నారు మేధావులు. కొంచెం మైండ్ తక్కువ ఉన్న వాళ్ళు ఏమంటే జాయిన్ అయ్యి ప్రోడక్ట్లు వాడుతున్నాం. వెలిగే దీపమే మరో దీపాన్ని వెలిగించగలదు. నేను బాగుపడ్డా కొన్ని వేల మందిని బాగుపడటానికి ఒక రూట్ క్రియేట్ చేసావు. సెర్చ్ చేసేవాళ్ళు మీరే బ్యాచ్లో ఉంటూ చూడండి, సెర్చ్ చేస్తారా?
అలాగే ఉంటారు.
ఇది మాది కాదు. జాయినింగ్ పైసలు కట్టమంటే 10,000 ఆలోచించు, దాన్ని సెర్చ్ చేయి. సబ్బు పేస్ట్ వాడటానికి ఏం సెర్చ్ చెప్పండి? 2-3 సంవత్సరాల నుంచి సెర్చ్ చేసే టైం వస్తుందా ఇప్పుడు? పోనీ పైసలు కావాలా వద్దా? ఎక్కడో 30కో 40కో పరిగెత్తుకుంటూ పోయి ఉదయం పోయి సాయంత్రం దాకా డ్యూటీ చేసి వస్తున్నాడు. 20, 30, 40కి వీడికి రానాయన వీడికి 2 సంవత్సరాల క్రితం వస్తే లైఫ్ మారేదా కాదా? ఇదే గుంటూరులో మేము 1.5 ఇయర్ క్రితం పెడితే వెస్టీజ్ ఏం లేదు అప్పుడు పెద్దగా. మెల్లమెల్లగా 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 స్టార్ట్ చేస్తే ఈరోజు ఎంతమంది లీడర్లు చూడండి. తిరుమలరావు గారు 70-80 వేలు తీసుకుంటున్నారు, శివమణి గారు 1,00,000 పైన తీసుకుంటున్నారు, రేపల్లి శ్రీనివాస్ గారు 2 లక్షలు తీసుకుంటున్నారు. ఈ ప్రిన్సిపాల్ గారు మీరు మాట్లాడింది ఇందాక మాట్లాడింది కదా, క్వాలిఫికేషన్ బాగుందా తక్కువ ఉందండి? అవన్నీ మనకు గుర్తున్నాం అనుకో, ఆయన చెప్పాలి. ఇంత పొడుగు చదివిండు, చదువుకు డబ్బుకు సంబంధం. ఇంత చదివినా కూడా శాలరీ ఎంత ఇచ్చేవాళ్ళు కాలేజీలో? 20,000. ఎన్ని సంవత్సరాలు పనిచేస్తే?
11.
11 సంవత్సరాలు. ఇంత చదువుకొని 11 సంవత్సరాలు పనిచేస్తే 20,000. మా భూలక్ష్మి ఏదమ్మా? భూలక్ష్మి మేడం కూరగాయ ఫ్రూట్స్ అమ్మేదంట బుట్టలో పెట్టుకోండి. మీ శాలరీ ఎంతమ్మా?
60,400 రూపాయలు
చదువు ఎందుకు?
మా అమ్మ చదివిలా నన్ను.
అమ్మా ఏదమ్మా చదివించుంటే మాకు ఇండేది కాదు, చదివిస్తే ఉద్యోగం చేసేది. చదివిపోవటం మంచిదైంది. ఇప్పుడు ఏమి చదువుకున్నా 60,000 తీసుకుంటే శాత భారతం అంత చదువుకున్న జ్ఞానం ఉంది, తప్పులేదు, పైసలు లేవు. ఇప్పుడు ఏం చదివినా, ఏ గోల్డ్ మెడల్ తెచ్చినా, అది తెచ్చినా, ఇది తెచ్చినా ఇండైరెక్ట్ ఇది కావాలి, అవునా కదా? జ్ఞానం ఒక్కటే ఉంటే సరిపోదు, జ్ఞానానికి ఏం కావాలి? మ్యాచ్ అవ్వాలి.
డబ్బులు కావాలి.
4 పీజీలు ఉన్నాయి నీకు, ఇంకా లేకపోతే ఏం ఉపయోగం? చిన్న శాలరీ, అవునా కాదా? ఇప్పుడు ఈ మంత్ ఎంత?
22,000.
22,000 వచ్చింది ఇప్పుడు. డిసెంబర్
1 lakh.
వస్తుందా?
నమ్మకమే జీవితం. ఇప్పుడు 6 నెలల నుంచి మాతో తిరుగుతున్నాడు, ఏం రాలా. అక్కడ 20,000 వచ్చేది వదిలేసిండు. దీంట్లో ఒక నమ్మకం, ఆ మాటలు, కంపెనీ, సిస్టమ్ బాగుంది, పని చేస్తున్నాడు. ఇంట్లో వాళ్ళు మిస్సెస్ వచ్చింది ఇక్కడికి, వచ్చింది కాబట్టి పర్వాలేదు. రాకపోతే ఉద్యోగం వదిలిపెట్టి నువ్వు గాలికి తిరుగుతున్నావు అన్నట్టుగా అంటారు, మాట్లాడతారు. ఇలా అత్త మామలు వాళ్ళు మాట్లాడుతున్నారు, వచ్చి మాట్లాడితే ఆ మీటింగ్కి వచ్చింది కాబట్టి తెలియదు. December 1,00,000. Thank you, thank you principal, thank you అమ్మా, thank you very much. ఈడ మన బ్యాంక్ జాబ్ అయినా 50,000 శాలరీ, మాతో తిరిగి ఆ జాబ్ వదిలేసుకున్నాడు. వాళ్ళ భార్య కూడా మీటింగ్ రాబట్టి సరిపోయింది, లేకుంటే తిరగేసి కొట్టేది. 50,000 వచ్చేవాడు మానేస్తే ఒప్పుకుంటారా? ఎందుకో తెలియదు, వెస్టీజ్లో డబ్బు ఉంది, 10 మందికి మంచి చేయాలి అని 50,000 జాబ్ కూడా పక్కన పెట్టి వెస్టీజ్ లేకొచ్చిండు. ఎవరు చెప్పలే మాకు, నేనైతే వద్దనేవాడిని, వెంటనే పెట్టేసి వచ్చిండు. ఇప్పుడు ఈ ఒక 6 నెలలు 8 నెలలు దాకా తిరిగి నాకు తెలిసి ఏం రాలా, 5,000 6,000 10,000 50,000 వదిలేస్తే 5,000 6,000 రావటం ఏంది? ఈ నెల వచ్చింది ఎంత అయింది సార్?
51,452 రూపాయలు.
51,000 డిసెంబర్
2 lakhs.
Thank you అమ్మ, thank you తల్లి, thank you. వీళ్ళ పాపే ఇప్పుడు దాకా మనకు డ్యాన్స్ వేసింది, గీతిక. ఎవరికి రాసి పెట్టిందో తెలియదు, అవునా కాదా? నా ప్లేట్లో తిని నా మంచాలు పడుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రానురా నాయన అంటే ఒక్క మీటింగ్ కూడా రాలేదు సార్. వాళ్ళ తల మీద మరి సైతాన్ కూర్చుందో ఏమో కానీ మీటింగ్ వాళ్ళ దాకా పోయి వచ్చి మళ్ళీ పోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ డిన్నర్ అని చెప్పు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. ఇప్పుడు సూర్యలంక బీచ్కి పోయి ఆడికైనా ఫోన్ చేస్తే ఆడికి వస్తారు. మీటింగ్ మాత్రం ఏమో మరి మేము బలవంతంగా లాక్కొచ్చినా కూడా వెళ్ళిపోతాం. గుర్రాన్ని నీళ్ళ దాకా తీసుకెళ్తాం కానీ నీళ్ళు తాగిలేమంట మనం. చాలా మందిని హాల్లో కూర్చోబెడితే ఫోన్ వచ్చింది బయటికి పోతాం కథ వాటి నుంచి అట్టే బిక్కిండు. ఏం పాపం చేసిండ్రో పోయిన జన్మలు అనిపిస్తుంది నాకు వాళ్ళని చూస్తే. మరి పాపాలు చేస్తేనే ఇది అంటుకోవట్లే, మరి లేకుంటే అందరికి అనుకోవాలి కదా. ఆడబిడ్డలు చూడు, కామారెడ్డి నుంచి వచ్చినాం, ఇంట్లో నుంచి ఎప్పుడు బయటికి పోయినాం కాదు. ఎంత తల్లి ఇప్పుడు ఇన్కమ్? నిన్న మొన్న కామారెడ్డిలో నేను మీటింగ్ పోయింది, దాదాపుగా ఒక 800-900 మంది మీటింగ్కి వచ్చినాడు. 800-900 మందికి లీడర్ ఇప్పుడు. డిసెంబర్ గోల్ 2 లక్షలు ఉంది. ఏం రా ఇలా గుండె అంటే ఏలది కాదు, ఇలా వెనకున్న జెండా. Thank you తల్లి, thank you. ఒక్క 1.5 ఇయర్ క్రితం వీళ్ళంతా ఉన్నారా? ఇది ఒక అడవి. అడవిని సదును చేసి నాగలు పెట్టి దున్ని విత్తనాలు వేస్తే కొన్ని మొలవలేదు, కొన్ని మొలిసినాయి, వదిలిపెట్టలే. పోరాటం అయితే డిసెంబర్ నెక్స్ట్ ఇయర్ ఇదే ఆగస్టు 15th గుంటూరులో 100 కార్లు పెట్టి మీటింగ్ చేయబోతున్నారు వెస్టీజ్ కార్లు 100.
వెస్టీజ్లో ఉంది, ఎంత కావాలంటే అంత ఉంది, మనం కష్టపడాలి. మన పొలం మంచిదే, నువ్వు కష్టపడకుంటే పంట పండదు. సో కష్టపడటానికి మేము రెడీగా ఉన్నాం. ఏమీ లేని గుంటూరుని ఈ స్థాయికి తీసుకొచ్చినాం అంటే ఇంకా రాబోయే రోజులు ఎట్లుంటుంది? అద్భుతంగా ఉండబోతుంది. ఇంకొక గుడ్ న్యూస్ మనందరికీ కూడా, గుంటూరు సరౌండింగ్ ఉన్నటువంటి వ్యక్తులకి ఈ నెల 16వ తేదీ, నెక్స్ట్ మంత్ 16, సెప్టెంబర్ 16వ తేదీ మన గురువు గారు సీన్ సార్ కారు ఓపెన్ చేస్తున్నాడు. కంగ్రాచులేషన్స్ గురూజీ. ఆ కారు ఓపెనింగ్ కోసం మేమందరం అభిమానించే మాకు దేవుడు లాంటి వ్యక్తి మైసూర్లో ఉంటాడు, బెంగళూరు దగ్గర. ఈ కంపెనీలోకి వచ్చి సార్ 12 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాడు. చాలా పెద్ద టీం అయింది సార్కి. చెన్నై, ఎక్కడెక్కడో గోవా, మహారాష్ట్ర, అట్లా టీమ్స్ దాదాపుగా 10 స్టేట్స్కి వెళ్ళింది టీము. పెద్ద చెట్టుకు పెద్ద గాలి కావాలి, అవునా లేదా? ఇప్పుడు సార్ ఇంకా మంత్లీ 46 lakhs plus, నెలకు 46 లక్షలు. ఆ మహానుభావుడు కారు ఓపెనింగ్ కోసం గుంటూరు వస్తున్నాడు. ఓకేనా? ఆ రోజు మీటింగ్ ఉంటుంది మనందరికీ, తప్పకుండా అటెండ్ అవ్వండి. మీరు మీ చుట్టూ ఎవరికైనా తల మీద గ్రహాలు బట్టి ఉంటే వాళ్ళని తెచ్చి కూర్చోబెట్టండి. ఎంత పెద్ద వ్యక్తిని తెచ్చినా, ఎంత మోనార్కుని తెచ్చినా, ఎంత మొండి వ్యక్తిని తెచ్చినా, ఎంత ఇంకా ఉన్న వ్యక్తిని తెచ్చినా ఆ మీటింగ్ వినిపిస్తే మారుతాడు. సార్కి ఒక 9 to 10 languages, 10 భాషలు మాట్లాడతాడు. హైట్లో ఎక్కువే ఉన్నాడు, వెయిట్లో ఎక్కువే ఉన్నాడు, జ్ఞానంలో ఎక్కువ ఉన్నాడు, ఇన్కంలో దేని ద్వారా అంటే వెస్టీజ్ ద్వారా అని చెప్తున్నాడు ఆయన కూడా. 46 లక్షలు తీసుకునే వ్యక్తి మన గుంటూరు రావడం అంటే అదృష్టమా కాదా? సో ఆయన వస్తున్నాడు. అదేవిధంగా ఈ కంపెనీని స్థాపించినటువంటి వ్యక్తి, మానవ రూపంలో ఉన్నటువంటి ఒక దేవుడు. దేవుడు మనం ఎవరు చూడలే, బొమ్మలో చూసినాం. 4-5 కోట్ల మందికి పేద ప్రజలకి, బాగా డబ్బున్న వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, వాడు ఏదో బిజినెస్ చేసుకుంటాడు, ఉద్యోగం చేసుకుంటూ వెళ్తాడు. చిన్న చిన్నటువంటి పేద వ్యక్తులకి వెస్టీజ్లో ఐడి ఇచ్చి, ట్రైనింగ్లు ఇచ్చి, వాళ్ళకు ధైర్యం చెప్పి వాళ్ళ జీవితాలు మారుస్తున్నాడు. భారతదేశంలో 20 సంవత్సరాలు సేవలు చేసి ఇప్పుడు ఇతర దేశాల్లో కూడా వెళ్ళాలి, అక్కడ కూడా పేదరికాన్ని నిర్మూలించాలని ఒక 8 దేశాలకు వెళ్ళినటువంటి కంపెనీ ఓనర్ హిస్టరీ అనమాట. మొట్టమొదటిగా మన గుంటూరు వస్తున్నాడు అక్టోబర్ 13వ తేదీ. గర్వపడాల్సినటువంటి విషయం. మనం ఎన్నో కోట్ల మందికి నీడనిచ్చిన ఆయనకు వచ్చింది ఒక ఆలోచన, ఒక ఆలోచనే ఇంతమందికి నీడనిస్తుంది. ఇంకా కొంతమంది నెగిటివ్ పర్సన్ అనొచ్చు, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడు, ఇంట్లోకి వెళ్ళి ఇవ్వట్లే, డబ్బులు సృష్టించి ఆ డబ్బులు తీసి మనకి ఇస్తున్నాడు, అవునా కదా? అలాంటి మహానుభావుడు అక్టోబర్ 13 వస్తున్నాడు గుంటూరుకి. చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఈ లోపు మీరు అందరూ కూడా టీములు బిల్డప్ చేసుకోండి. నువ్వు ఒక్కడి వస్తే ఉపయోగం లేదు, నువ్వు ఒక 10 మందినో 20 మందినో 30 మందినో 100 మందినో తెచ్చుకుంటే టీం తయారవుతుంది, అవునా లేదా? వెస్టీజ్ ఒక్కడే, నువ్వు ఒక్కడే ఉంటే డబ్బు రాదు, నువ్వు ఒక్కడుంటే వస్తుంది 4,000 5,000 6,000 వస్తుంది. టీం పెరగాలి. టీం పెరగాలి అంటే వాళ్ళని ఇలాంటి సెమినార్లు మీటింగ్స్ ఉన్నప్పుడు ఉపయోగించుకోవాలి మనం. ముందుగానే చెప్తున్నాను, అందుకే అక్టోబర్ 13 వస్తున్నాడు సార్ గౌతమ్ బాలి సార్ ఎండి గారు, చాలా అదృష్టం. అప్పటి వరకు మీరు అందరూ ఒక్కొక్కరు కాదు, మినిమం ఒక 100 మందిని తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే నీ టీం డెవలప్ అవుతుంది. 100 మంది వస్తే నీకు 10-15 వేలు చెప్పు వస్తుంది. ఆ 100 మంది ఆ మీటింగ్లో కూర్చోబెడితే 1000 మంది అవుతారు. వాళ్ళ చుట్టూ మనం తిరిగితే చూద్దాంలే అంటారు. సో ఈ వెస్టీజ్ చాలా గొప్పది, కానీ మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే జాయిన్ కాదు ఎక్కువ మంది. దీని మార్కెటింగ్లో మాకు అనుభవం వచ్చింది. ఒక బ్యాంకింగ్ మేనేజర్నైనా మీటింగ్ 2 మీటింగ్లు తెస్తే జాయిన్ అవుతాడు. అటెండర్ని జాయిన్ చేయాలని వాళ్ళ ఇంటికి పోతే 6 నెలలు తిరిగినా జాయిన్ కాడు. మీటింగ్ పవర్ ఉంటుంది. ఇక్కడ గెలిచిన వ్యక్తులు కూర్చుంటే అక్కడ పవర్ ఉంటుంది. గెలిచిన వ్యక్తి ఒక సంతకం సరిపోద్ది, ఓడిపోయినాడు 100 పెడతానంటూ ఉపయోగం లేదు, వీడు పెట్టడు వాడు పెడతానంటున్నాడు, ఇది ఉపయోగం లేదు. మీటింగ్ తీసుకొస్తే చాలా మంది చేంజ్ అవుతున్నారు. చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు మీటింగ్కి వచ్చి విన్నాక ఇంత బాగుంటుందని మాకు తెలియదు, నేను పనిచేస్తా, ఇది 10 మందికి హెల్ప్ అవుతుంది, డబ్బు వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, హెల్ప్ అవుతుంది. మనం ఉన్నా లేకున్నా మన కింద వాళ్ళందరూ మనల్ని గౌరవిస్తారా లేదా సార్? ఈరోజు మేము ఒక స్థాయికి వచ్చిన ఎంతో కొంత, ఇప్పుడు ఈ క్షణంలో పోయినా సరే వీళ్ళందరూ బతుకున్న రోజు మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. వెస్టీజ్ ద్వారా ఇలాంటి గౌరవం వచ్చింది. డబ్బు, పేరు, ఎక్కడున్నాలో నాకు నవ్వొస్తా ఉంది, గుర్తొస్తాను ఒకసారి. జస్ట్ 4-5 సంవత్సరాల క్రితం నేను నా లైఫ్ ఏంటంటే ఎట్లుండేది, ఈరోజు ఎట్లొచ్చిందని ఇదేదో సినిమా స్టోరీ లాగా అనిపిస్తూ ఉంది. ఇంతమంది గౌరవించు మహాగురువు గారు అంటారు. ఏం గురువు గారు, నేనేం పొడిచిన నాయన మహాగురువు ఎందుకైనా అనుకుంటున్నాను. ఈ పేరు ఈ గౌరవం మొత్తం కూడా నాది కాదు, ఎప్పటికప్పుడు అనుకుంటాం మేము ఈ కంపెనీకి చెందాలి, కన్న తల్లి లాంటి వెస్టీజ్ కంపెనీకి చెందాలి. మా దగ్గర అంత సీను సినిమా ఏం లేదు, మేము అంత ఏం గొడవలే, వెస్టీజ్ని గుండెల్లో పెట్టుకుని పనిచేస్తాం, సింపుల్. ఇంత టీం వస్తుందని తెలియదు, వీళ్ళు వస్తారని తెలియదు మాకు. పట్టు వదలని విక్రమార్కుడిలాగా నిలబడ్డాం. ఈరోజు శివమణి గారు వెస్టీజ్ నా ప్రాణం అంటున్నాడు. 2 సంవత్సరాలు మా ఫోన్ కూడా ఎత్తలే ఆయన దగ్గరికి పోతే. రెడ్డిపాలెంలో మిర్చి బిజినెస్, మిర్చి అంటే ఆయన దగ్గర ఎప్పుడు ఒక 200-300 మంది గ్రేడ్ చేయటం, వర్కర్లు, 2 ఆటోలు, వీళ్ళందరికీ శాలరీలు ఇవ్వటం చేయటం, ఫుల్ బిజీ. నాకు ఈ సబ్బులలో ఏమవుతుంది అనే ఫీలింగ్తో 2 సంవత్సరాలు రాలే ఎంటబడితే. కానీ వదిలిపెట్టామా? Thank you, కూర్చో శివమణి. వదిలిపెట్టాం, ఎందుకంటే మాకు తెలుసు తల వంచి మొక్కకు నీళ్లు పోస్తే అది బతికున్న రోజు నీకు తల దించి ఫలాలు ఇస్తుందని చెప్పేసి తెలుసు మాకు. 2 సంవత్సరాలు తిరిగినాం, ఆయన 3 తరాలు మాకు ఎంతో కొంత గౌరవించాల్సిందే మమ్మల్ని. ఎస్ఆర్ నో? వెస్టీజ్ అందరికీ ఇదే గౌరవం వస్తుంది, ఇదే పేరు వస్తుంది, ఇదే నేమ్ అండ్ ఫేమ్, ఇన్కమ్, లక్షల్లో డబ్బు సంపాదించవచ్చు. అది ఎంత వస్తుంది ఆ క్యాలిక్యులేషన్ ఇప్పుడు వద్దు, మనకు పని చేసుకుంటే వెళ్దాం, పట్టుకుందాం. మేము కలగల ఎంత వస్తుంది, ఈ స్థాయికి వస్తుంది, ఏదో జస్ట్ వెస్టీజ్ అంటే వెళ్తా ఉన్నాం అంతే గుడిగా. ఒక 10, 20, 30 వేలు వస్తే చాలు. అట్ల నుంచి అట్లా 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 ఇప్పుడు నా ఇన్కమ్ మంత్లీ 10 lakhs పైనే ఉంది ఎవ్రీ మంత్.
10 lakhs అంటే మీకు తెలిసి, మనకు తెలిసి ఎవరు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా మీకు తెలిసి 10 lakhs వాళ్ళు? ఇప్పుడు నుంచి చెప్పండి, మాకు ఎంఎస్ఆర్ ఉన్నాడు, రాబోయే రోజుల్లో నేను తయారవుతా. Power of Vestige and marketing, direct selling, team work. నాకు 10 లక్షలు రావట్లే, మళ్ళీ నన్ను చూడమాకండి. నా టీం, నా కుటుంబం ఒక 70,000 మంది ఉన్నారు. ఇప్పుడు 70,000 మంది నేను జాయిన్ చేయలే. 2017లో నేను వచ్చిన గురువు గారు ఒక మీటింగ్కి వచ్చి విని ప్రొడక్ట్లు వాడి కొంచెం నమ్మకం వచ్చిన తర్వాత ఒక 40 మందిని అడిగిన, నలుగురు దొరికింది. ఆ 40 మంది నో అన్నా నేను వదిలిపెట్టను. 100 మందిని అడగాలనుకున్నా. 100 మంది నో అంటే 200 మందిని అడగాల. వదిలేది మాత్రం లేదు, ఎలాగైనా గెలవాలి అంతే. ట్రై చేస్తా, చూస్తా, చేస్తానే వాళ్ళు చాలా మంది ఉన్నారు సమాజంలో. ట్రై చేసే వాళ్ళు ట్రై చేస్తూనే ఉన్నారు. డిసైడ్ అయ్యి పోరాటం చేస్తే నెలకు 10 లక్షలు వచ్చింది, టీం వచ్చింది. Man power is money power. నేను గొప్పవాడిని కాదు, టీం రావటం వల్ల నాకున్న 70,000 మంది టీం ద్వారా నెలకు 8-9 కోట్లు బిజినెస్ నడుస్తుంది. నేను ఇంట్లోకి 1000 2000 కొనుక్కుంటా. ఆ 8-9 కోట్ల మీద నా కమిషన్ 10 లక్షలు దాటింది. ఇప్పుడు 10 లక్షలు, రేపు వచ్చే డిసెంబర్ తర్వాత నా ఇన్కమ్ 20 లక్షలు దాటిపోతుంది ఒక నెలకి. చూసే వాళ్ళు చూస్తున్నారు, మీరే బ్యాచ్లో ఉంటారు. రోజు రుద్దితే మొద్దోడికే 4 లక్షలు వస్తాయి. మీటింగ్లు వస్తా ఉంటే అడుగుతూ ఉంటాం, చూసే బ్యాచ్ చేసే బ్యాచ్, చూసే బ్యాచ్. అమ్మ ఎన్ని రోజులు చూస్తారో చేస్తూ ఉంటాం. మళ్ళీ ఇంకో డైలాగ్ కూడా ఉంది మాకు, చూస్తే సైట్ వస్తుంది, ఏం రాదు, చేస్తే ఏమన్నా ఇన్ని పైసలు వస్తుంది, గౌరవం వస్తుంది, అవునా కదా? ఎవరితో అమ్మా అయిపోయిందా? Time is over. వెళ్ళండి ఫాస్ట్గా వెళ్ళండి, వెళ్ళలేదు మళ్ళీ వెళ్ళండి ఫాస్ట్గా వెళ్ళండి, అయిపోయింది నాది కూడా. సో చూడండి మూడు మొత్తం పోయింది. ఎస్, ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది అంతే. లేదు చేసరికి ఐడియా మారిపోయింది. ప్లీజ్ ఏం చెప్తున్నా, అయిపోయిందా? సెట్ డౌన్ అయిపోయింది బ్యాటరీ. రేపు చీరాల మీటింగ్ ఉంది, సెమినార్ రేపు లేదా ఎల్లుండి 17వ తేదీ వస్తారా? ప్రమోట్ చేసుకోండి. గుంటూరులో కూడా ఈరోజు మీటింగ్ రాకుండా మిస్ అయ్యారు కదా, ఆడ పట్టుకురండి. ఎక్కడ తల మీద గ్రహాలు పోతాయో మాకు తెలియదు. నేను తిరుపతి పోయినా, వైజాగ్ పోయినా, రాజమండ్రి పోయినా, నంద్యాల పోయినా, కర్నూలు పోయినా, ఖమ్మం పోయినా, ఎక్కడ పోయిందో నాకు తెలియదు. నా తల మీద దరిద్రం పోతా ఉంటే ఎక్కడ ఒకటి పోద్ది, అవునా కదా? ఈరోజు మీటింగ్ ఎవరైనా మిస్ అయ్యింటే రేపు 17వ తేదీ చీరాల పట్టుకురండి. చీరాల దగ్గర దూరమా? ఈ పక్కన ఉన్న చీరాల గెలిచేవాడికి, చూసేవాడికి ఓ చీరాల అంత దూరం రారు సార్ మా వాళ్ళు. వామ్మో చీరాలు రారు.
కాదు సార్, గుంటూరే రావట్లేదు, చీరాలు ఏమొస్తారు?
అమ్మా
గుంటూరే రావట్లేదు సార్, చీరాలు ఏమొస్తారు?
అవి మాట్లాడకూడదు. ఇంకా తిరుపతి పోయినాం మేము, శ్రీకాళహస్తి పోయినాం. తీసుకెళ్ళాలి, మన ప్రయత్నం చేయాలి. వాళ్ళు రారు. ఇప్పుడు ఏ స్కూల్కు ఎవడు పిల్లోడు పలక తీసుకొని పోయిన వాళ్ళు ఎవరు ఉండరు ఇళ్లలో. అమ్మా ప్లీజ్, ఎవరైనా స్కూల్ పరిగెత్తుకుంటూ పోతారా? ఇప్పుడు ఎగ్గొట్టాలని చూస్తాడు, ఐస్ క్రీమ్ కొని నాకు కడుపు నొస్తుంది, కాలు నొస్తుంది, కన్ను నొస్తుంది, అవునా లేదా? మనం చిన్న తల్లిదండ్రుల పాత్ర ఏందో వాడు కురుకురు తీపిచ్చి బైక్ మీద ఒక రౌండ్ వేసి తీసుకుపోయి కూర్చోబెడితే రేపు కలెక్టర్ అయిన తర్వాత మొక్కుతాడు నీకు. వెస్టీజ్ రారు ఎవరు. అంత ఈజీగా వస్తే మన మాట వినం కదా. ఇప్పుడు నువ్వు 10 మందిని పిలిచినావు ఈరోజు, వాళ్ళు వస్తే నువ్వు పైకి పోతావు ముందు. దేవుడికి కష్టాలు కన్నీళ్ళు ఉండాలి, కొన్ని బాధలు ఉండాలా. నువ్వు వచ్చిన వాళ్ళందరికీ లక్ష లక్ష వస్తే ఏం వాల్యూ ఉంటుంది ఈడ? పోరాడేవాడికి రావాలి. కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ ర్యాంక్ రాదు, చదివిన వాడికి రావాలి. ఇక్కడ కూడా వెస్టీజ్లో పని చేసిన వాడికి రావాలి. దయచేసి చీరాల చాలా దూరం కాదు, జస్ట్ 1.5 అవర్ జర్నీ. మీరు అందరూ లీడర్లుగా గెలవాలనుకునే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలంటే, నా టీం నుంచి ఒక ఇద్దరినైనా పట్టుకుపోయి కూర్చోబెట్టుకోవాలి. ఏ మీటింగ్ ఆ మీటింగే. ఈ ఫెయిల్ అయ్యే వాళ్ళు ఎట్లుంటుంది, మొన్ననే జరిగింది కదా సార్, ఎక్కడ వస్తారు సార్ మీటింగ్, ఇది అని చెప్పినట్టు వీడికే రాలేదు సార్, ఆడికేం వస్తారు. ఉన్నాయి నెగిటివ్ లేదన్నట్లే, వాటన్నిటిలో అధిగమించి ముందుకు పోవాలి. ఏ పార్టీ పోటీ చేయకుంటే నువ్వు గెలుస్తానంటే ఏడుంటుంది అది? అన్ని పార్టీలు ఉంటాయి, ప్రతిపక్షం ఉంటుంది, నీ మీద రాళ్ళు వేస్తారు, నువ్వు మంచి చేసిన చెడు, ఈ అన్నీ సేధించుకొని గెలిస్తేనే నువ్వు విజేతావు. అన్నీ ఉంటాయి, సమస్యలు సవాళ్ళు ఎదురవుతాయి, ఇవన్నీ తట్టుకోవాల్సింది జీవితంలో. ఫస్ట్ గెలవాలనే వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుండాలంటే ఇట్లా ఉండాలి. నేను ఒక ఇద్దరినైనా తీసుకెళ్ళాలి, ట్రై చేయాలి. ఆ ఇద్దరు రాలేదు, ముందు నేను పోవాలి. ఎన్ని మీటింగ్స్కి వెళ్తే నువ్వు అంత ధైర్యవంతుడు అవుతావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీటింగ్స్కి రాలేదు, ఇంటి దగ్గర కూర్చున్నావు, నీకు ఏమవుతుంది? ఎవరు రావట్లేదు, ఎవరు కొనట్లేదు, రేట్లు ఎక్కువ అంటున్నారు, వెస్టీజ్ నమ్మట్లేదు సార్, ఇవన్నీ చెప్పుకొని కథ ఒకరోజు జై హింద్ జై వెస్టీజ్. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత తిరుగుద్ది బుర్ర, అయ్యో మా పక్కింటి కారు వచ్చింది, నేను తప్పు చేసిన, ఆ రోజు పోవాల్సింది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది, బొబ్బలు లేస్తాయి. కాబట్టి మైండ్ సెట్ పాజిటివ్గా ఉండండి, ఎలాగైనా గెలవాలి. కష్టం ఇక్కడ ఈజీ అని మేము చెప్పట్లే, మేము మోటివేషన్ చేయట్లే ఈజీ రండి అని. కష్టం ఉంది, డబ్బు ఉంది, గెలిస్తే చరిత్రలో నిలబడతావు. ఎస్ ఆర్ నో? ఈరోజు కొన్ని లక్షల మంది కొన్ని జిల్లాలలో మమ్మల్ని గౌరవిస్తున్నారు అంటే మేము అన్నీ ఎదుర్కొన్నాం. ఆటు పోట్లు, ఊరకనే నైట్ నైట్ ఇటు రాలా, ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు, చిత్కారాలు, సత్కారాలు. వీడు వస్తాడు రా వెస్టీజ్ పిచ్చోడని పక్కకు పోయిన రోజులు ఉన్నాయి. మా ఫ్రెండ్స్ చాలా మంది నన్ను చూసి తలకాయ తింటాడు వీడు, వీడి భార్య పిల్లలు పట్టరు, పండగలు పట్టవు, ఫెస్టివల్స్ పట్టవు, ఏం పట్టవు. వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, మేము చెవిటోళ్ళలాగా పనిచేసినాము. గెలవాలంటే కొన్ని రోజులు చెవిటోళ్ళలాగా ఉండాలి. వాడు అన్నాడు, ఎల్ల ఒక సలహా ఇచ్చిండు, పుల్ల ఒక సలహా ఇచ్చిండు, నువ్వే పోతావు.
ఒకటే వెస్టీజియన్స్ ఏం చెప్తున్నారో వాళ్ళ పందాల మీ మైండ్ ట్యూన్ చేసుకోవాలి. అలా ట్యూన్ చేసుకొని నిలబడితే ఈరోజు దేవుడు మా లైఫ్ మార్చిండు. మేము నలుగురికి హెల్ప్ చేసే స్థాయికి వచ్చినాం. ఈరోజు ఆశించే స్థాయిలో ఉన్నాం. దయచేసి మన అందరం బాగుపడితే ఇంకా సమాజాన్ని మార్చచ్చా లేదా? ఈ స్వతంత్ర భారతదేశం స్వతంత్రం రావడానికి ఎంతో కొంతమంది ఉద్యమం చేశారు ఆ రోజుల్లో. అందరూ చేయలే, కొంతమందే చేసిండ్రు. అదే వాళ్ళ దేవుడు వాళ్ళకి బాధ్యత ఇచ్చిండు. ఇక్కడ కూడా ఇది నేను అనుకుంటున్నా, ఇది ఒక ఆర్థిక స్వాతంత్రం ప్రజలకి. ఈ పోరాటంలో మనం కూడా ఇది కావాలి. రేపు రాబోయే రోజుల్లో మనల్ని కూడా గుర్తుపెట్టుకున్నది ఈ సమాజం. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి వెస్టీజ్ వెళ్ళాలి, ప్రతి ఇల్లు ఆరోగ్యంగా ఉండాలి, వెస్టీజ్లో పనిచేసిన ప్రతి ఇల్లు ఆర్థికంగా డెవలప్ కావాలి. వెస్టీజ్లో అవకాశం ఉంది. మనం చదువుకునే రోజుల నుంచి భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది, చెందుతూ ఉంది, చెందుతూ ఉన్నారు. ఎప్పుడు అభివృద్ధి చెందేది? రాబోయే ఒక 10 ఇయర్స్ తర్వాత అమెరికా పక్కన, అగ్రరాజ్యం పక్కన భారత్ చేరాల సక్సెస్ అయ్యి. దానికి నువ్వు దేశాన్ని మార్చాల్సిన అవసరం లేదు, నువ్వు మారితే చాలు. నువ్వు మారితే ఆటోమేటిక్గా నీ గాలి ఒకటికి అంటుకుంటుంది. ఎవరో మా గురువు గారు చెప్తుండ్రు, దేశాన్ని మార్చాలని పోయిండంట. అక్కడి నుంచి వయసు అయిపోతుంటే దేశం, రాష్ట్రం, జిల్లా, ఊరు లాస్ట్కి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు వినట్లేదంట. అప్పుడు అర్థమైందంట, ముందు మార్చాల్సింది దేశాన్ని కాదు, నేను మారి ఉంటే వీళ్ళందరూ మారేవాళ్ళు. నేను మారితే నా ఇల్లు మారేది, నా ఇల్లు మారితే పక్కిల్లు మారేది, పక్కిల్లు మారితే బజార్ మారేది, బజార్ మారితే ఊరు మారేది, ఊరు మారితే మండలం మారేది, జిల్లా, రాష్ట్రం, భారతదేశాన్ని మార్చేవాళ్ళం. ఉల్టా చేసిన పనులు. దయచేసి ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో నేనైతే గర్వపడతా ఉన్నాను వెస్టీజ్లో భాగస్వామి నేనందుకు. డబ్బు, ఆరోగ్యం రేపు లేకున్నా కూడా కొన్ని వేల మంది మనం తలుచుకునేటువంటి స్థాయి వెస్టీజ్. మీ అందరూ కూడా ఇంతకన్నా గొప్ప స్థాయికి వస్తారు డెఫినెట్గా. మీరు వెస్టీజ్తో డిసైడ్ అయ్యి పనిచేయండి. ట్రై చేస్తే ఏది రాదు, డిసైడ్ చేస్తే దొరుకుద్ది. మీరందరూ కూడా వెస్టీజ్లో 1 year 1 lakh ఎలా వస్తుందో తెలియదు, నిలబడండి వస్తుంది. చదువు లేని వాళ్ళు ఎంతో మంది, సర్కిల్ లేని వాళ్ళు, టాకింగ్ పవర్ లేని వాళ్ళు, మాట తీరు సరిగా లేని వాళ్ళకి కూడా ఈరోజు లక్ష డబ్బు ఇస్తుంది వెస్టీజ్. మ్యాన్ పవర్ టీం తయారవుతుంది. ఎవరైతే వెస్టీజ్ త్రికరణ శుద్ధిగా గుండెల నిండా పెట్టుకొని పనిచేస్తారో వాళ్ళందరి జీవితాలు వెలుగుతున్నాయి. కొన్ని వేల లక్షల మంది మారినప్పుడు మీరు మారరా? మనం చేయాల్సింది చేస్తే రావాల్సినవి వస్తాయి. ఏం చేయకుండా రావాలంటే చిన్న చిన్న పనులు చేయండి. ఒక సంవత్సరం వెస్టీజ్ మీద బిలీఫ్తో నిలబడండి. వీళ్ళందరూ గుంటూరులో మీ లోకల్ లీడర్లు గెలుచున్నారు. నేను ఎక్కడో అమెరికాలో, హైదరాబాద్లో ఎక్కడో చెప్పట్లేదు. ఇక్కడ వాళ్ళు సక్సెస్ అయినప్పుడు మనకెందుకు రాదు? ఎవరు నిలబడుతున్నారో వాళ్ళందరూ గెలుస్తున్నారు. సింపుల్ చిట్కా, వెస్టీజ్లో గెలవాలంటే నిలబడాలి. చాలా మంది వచ్చి నెల, 2 నెలలు, 3 నెలలకు చేతులు ఎత్తేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఓడిపోయారు. నిలబడ్డ వాళ్ళందరూ ఒక రోజు వెనక ముందు గెలవటం పక్కా. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం వరకు మీ అందరూ కూడా ముఖాల్లో కొంచెం కలకల కనపడాలి. పైసలు వస్తే కలకల వస్తుంది. నెలకు 10 లక్షలు వస్తున్నాయి, వెలుగుతుందా లేదా? మీ అందరూ కూడా 1 లక్ష స్థాయికైనా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్.